అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఇప్పుడు తీసుకున్న విషయం ఏంటంటే, నిన్న ప్రెస్ మీట్లో మన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అమ్మా నాన్నకు కూడా అన్నం పెట్టలేదు, వాళ్ళు సరిగ్గా చూసుకోలేదు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ముందుగా చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నియోజకవర్గంలోని నారావారిపల్లిలో జన్మించారు. వాళ్ళ నాన్నగారి పేరు ఖర్జూర నాయుడు గారు, అదేవిధంగా తల్లి అమ్మన్నమ్మ గారు. చంద్రబాబు నాయుడు గారి తమ్ముడి పేరు రామ్మూర్తి నాయుడు గారు. ఆయన రీసెంట్గానే చనిపోయారు. ఆయనకు కూడా, ఆయన ఆత్మకు కూడా, ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన తర్వాత కాణిపాక దేవాలయానికి, చంద్రనగరి నియోజకవర్గాన్ని కూడా చాలా ఎక్కువగా బాగా అభివృద్ధి చేశారని తెలిసింది, తెలుసుకున్నాను, అందరూ చెప్తున్నారు కూడా. ఆయన చంద్రబాబు నాయుడు గారు గెలవడంలో, గెలుపొందడంలో కీలకమైన పాత్ర వహించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఆరోగ్యం విషమించడం వల్ల చనిపోయారు. కాబట్టి ప్రపంచంలోని ప్రతి తెలుగువారు కూడా ఆయన ఆత్మశాంతించాలని కోరుకుంటారు. ప్రాముఖ్యంగా చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా మాట్లాడుతూ అమ్మనమ్మ గారికి, ఖర్జూర నాయుడు గారికి ఏమాత్రం చూసుకుని అన్నం పెట్టలేదు అని. నేను ఒకే ఒక మాట మాట్లాడుతూ ఉండా. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఖర్జూర నాయుడు గారు చనిపోయారు. రెండు వేల ఐదవ సంవత్సరంలో మన అమ్మనమ్మ గారు పరవదించారు. వాళ్ళు ఎప్పుడో డిజిటల్ మీడియాలు లేని రోజుల్లోనే ఈ ఇన్స్టాగ్రాములు, ఈ ట్విట్టర్లు, ఫేస్బుక్లు, వాట్సాప్ వాట్సాప్ స్టేటస్లు, ఇన్నిన్ని టీవీ ఛానళ్ళు ఇవన్నీ లేనప్పుడే వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి, నా కొడుకు అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అని అనుకున్నారే తప్ప వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ ముందు కూర్చొని ఏదో ఉండాలని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. రెండో పాయింట్ ఏంటంటే, గొప్ప తల్లిదండ్రులు కాబట్టి గొప్ప వ్యక్తిత్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు సీఎం అయ్యారు. ఆయన కూడా వాళ్ళ అమ్మా నాన్న మీద చాలా గొప్పగా ప్రేమించే వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, అన్నదమ్ములు కూడా. చంద్రబాబు నాయుడు గారు అమ్మా నాన్న చూడలేదు అన్న మాట నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా చూడలేదు అంటే పక్కింటోడో, ఎదురింటోడో, జగన్మోహన్ రెడ్డో, జగన్మోహన్ రెడ్డి శాసనసభ్యులు, లేదా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యేలు, లేదా జగన్మోహన్ రెడ్డి మనుషులు చెప్తే తీసుకోవడం కాదు. ఎవరైతే కన్న కొడుకు అన్నం పెట్టలేదు అంటాడో దాన్ని ఎవరు చెప్తే మనం ఘాటుగా తీసుకోవాలంటే ఆ తల్లిదండ్రులు చెప్పాలి. ఎవరైతే అమ్మ అమ్మనమ్మ గారు ఉన్నారో, ఎవరైతే మనగా మన ఖర్జూర నాయుడు గారు ఉన్నారో వాళ్ళు చెప్పాలి. వాళ్ళ మాటలు మనం తీవ్రంగా తీసుకోవచ్చు. ఎందుకంటే పక్కింటోడు లోపలింటోడు, ఆ పక్కింటోడు ఈ పక్క ఉంటాడు, వాళ్ళు వంద రకాలుగా చెప్తారు. కుటుంబంలో లోపల ఏం జరిగింది అనేది తల్లిదండ్రులకి బిడ్డకే ఉంటుంది. ఆ బిడ్డ పెట్టాడా లేదన్నది తల్లిదండ్రులు చెప్పాలి. కాబట్టి ఇది అవాస్తవమైన మాట. ఏదో ఎప్పుడో జరిగిన దాన్ని నిన్న కాక మొన్న రామ్మూర్తి నాయుడు గారు చనిపోతే ఆ బాధ దిగమింగుకోని పరిస్థితుల్లో వాళ్ళుంటే పట్టించుకోలేదు అని చెప్తున్నాడు. నేను ఇంకో మాట మాట్లాడుతూ ఉండా ఈరోజు జగన్మోహన్ రెడ్డితో. ఈరోజు ఖర్జూర నాయుడు గారు కానీ అమ్మన్నమ్మ గారు కానీ ఏ రోజు బయటకు వచ్చి నా కొడుకు చూసుకోలేదు అని ఏ రోజు చెప్పలా, ఏ రోజు చెప్పలా. ఆ రోజుల్లోనూ పత్రికలు ఉన్నాయి, ఆ రోజుల్లో కొద్దిపాటి టీవీలు కూడా ఉన్నాయి, చెప్పొచ్చు, పెద్ద విషయంగా చెప్పలేదు. కానీ నీ సొంత చెల్లి కన్న తల్లే బయటకు వచ్చి వంద రకాలుగా కొన్ని వందల ప్రెస్ మీట్లు పెట్టి, కొన్ని వందల పోస్టులు పెట్టి నీ గురించి చెప్పడం జరిగింది. మనం ఒక మాట మాట్లాడేటప్పుడు సిగ్గుండాలా? సిగ్గు, మానం, నిజాయితీ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోలేదు అన్నదానికి ఒక సాక్ష్యం లేదు, ఒక మాట లేదు, బయట వాళ్ళు చెప్పింది లేదు, ఏదీ లేదు. మనకు మనమే వాళ్ళ గురించి మాట్లాడుతున్నామే. మన సొంత చెల్లి కన్న తల్లే బయటికి వెళ్ళి ఎన్ని వందల ప్రెస్ మీట్లు, ఎన్ని వందల డిబేట్లు, ఎన్ని వందల పత్రికలు రాసినాయి, ఎన్ని వందల పత్రికలు ప్రచురించినాయి. అంటే నేను అనేది చంద్రబాబు నాయుడు గారు చూడలేదు అనేది నువ్వు అనేస్తే సరిపోదు, చంద్రబాబు గారు తల్లిదండ్రులు అనాలి. నువ్వు సరిగ్గా నీ తల్లిదండ్రులు చూసావా, నీ చెల్లిని చూసావా అని నేను పక్కన వాళ్ళు చెప్తే నమ్మను. చెప్పింది ఎవరంటే స్వయాన నీ సొంత చెల్లి, నీ కన్న తల్లి చెప్పింది. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడ మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలా. పోయే కొద్దీ మరీ దిగజారిపోతున్నావు, మళ్ళీ ఊపిలో దిగిపోతున్నావు, నీకు ఊపిరాడే అవకాశం కూడా లేదు అని నేను ముందుగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు తల్లిదండ్రులకి అన్నం పెట్టలేదా? తల్లిదండ్రులకి అన్నం పెట్టలేదా? నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, కోట్ల మందికి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కోట్ల మందికి కేవలం ఐదు రూపాయలతో నాణ్యమైన కడుపు నిండా భోజనం పెట్టాలని అన్నా క్యాంటీన్లు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. సామాన్యమైన మనుషులు, మధ్యతరగతి కుటుంబీకులు, ఎంత సంపాదించినా కుటుంబంలో కొన్ని అవసరాలకు పోను అన్నానికి కూడా లేని వ్యక్తులు కూడా భోజనం చేసేటట్టు అన్నా క్యాంటీన్లు పెట్టాడు. కొన్ని కోట్ల మందికి రీచ్ అయ్యేటట్టు, కొన్ని కోట్ల మంది ఆకలి తీరేటట్టు అద్భుతమైనటువంటి ఒక పథకం అన్నా క్యాంటీన్ను తెరిచాడు. అంటే కోట్ల మందికి ఐదు రూపాయలతోనే కడుపు నిండా అన్నం పెట్టే చంద్రబాబు నాయుడు గారు, అంటే బయట వాళ్ళకి, సమాజంలో ఉండే ప్రజలకి ఐదు రూపాయలకి కోట్ల మందికి అన్నం మంచిగా పెట్టాలనుకునే చంద్రబాబు నాయుడు గారు కన్న తల్లిదండ్రులకి అన్నం పెట్టడం అంటున్నావు. ఏమన్నా సిగ్గుందా నీకు కొంచెం మాట్లాడేటప్పుడు? అంటే సొంత తల్లిదండ్రులకి అన్నం పెట్టినాడు, సమాజంలో ఉండాలి మీ మిగతా వాళ్ళకి ఎట్ట అన్నం పెడతాడు? పాత సామెత తెలియదా నీకా? అమ్మకి అన్నం పెట్టలేనోడు భార్యకి బిర్యానీ పెడతా అన్నాడని ఏదో ఒక సామెత అన్నాను నేను ఈ పక్కన. అంటే సొంత అమ్మకి అన్నం పెట్టినోడు భార్యకి బిర్యానీ పెడతాడా? అంటే సొంత తల్లిదండ్రులకి అన్నం పెట్టని వ్యక్తి బయట అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి అద్భుతమైన భోజనం కడుపు నిండా అన్నా క్యాంటీన్ పథకం ద్వారా పెడుతున్నాడు, కుటుంబాన్ని ఇంకెంత బాగా చూసుకుంటాడు. అదే అన్నా క్యాంటీన్ని అసూయతో మనం ఎంత పెట్టినా, పేరు మార్చినా, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టినా కూడా అది చంద్రబాబు గారికి వెళ్ళిపోద్ది, ఆ పథకం అంత లోతుగా వెళ్ళిపోయిందని ఆలోచించి దాన్ని వెనక ముందు చూసుకోకుండా దాన్ని ఆపేసి బరి బరిగుడ్లు కొట్టాలాగా సచివాలయాలకి, ఇంకొక దానికి ఇంకొక దానికి, నీ దాదాగిరికి, నీ రౌడీజీయాలకి, నీ డ్రగ్స్కి, గంజాయికి నిలయాలుగా ఆ రోజు అన్నా క్యాంటీన్ని రూపొందించడం జరిగింది. అన్నా క్యాంటీన్ దగ్గర తెలిసిపోతుంది అమ్మా నాన్నల్ని ఎంత బాగా చూసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు అని. ఇంకొకటి, నీలాగా రోడ్ల మీద పడిపోయి రోడ్ల మీద మాట్లాడుకునేటువంటి వ్యక్తిత్వం కాదు చంద్రబాబు నాయుడు గారిది కానీ వాళ్ళ కుటుంబాన్ని కూడా. వాళ్ళు పద్ధతిగా పెంచారు, వాళ్ళ పద్ధతిగా పెంచారు, వాళ్ళు నమ్ముకున్న వ్యవసాయం, వాళ్ళు నమ్ముకుంది సాయం, వాళ్ళకి తెలిసింది రెండే. నారావారిపల్లిలో చాలామంది చెప్తా ఉన్నారు కదా, ఏదన్నా చిన్న చిన్న సమస్యలు కుటుంబాల్లో తలెత్తినా కూడా, లేవనెత్తినా కూడా ఖర్జూర నాయుడు గారు ఒక చిన్న పంచాయతీ పెట్టి, ఒక రచ్చబండ పెట్టి వాటన్ని కూడా సద్దుమణిగేటట్టు చేసి సమస్యల మీద ఒక పరిష్కారం ఇచ్చి వాళ్ళందరినీ కూడా కాపాడుకునే వ్యక్తి అంటున్నారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులకి చంద్రబాబు గారి తల్లిదండ్రులు చేసింది రెండే రెండు, ఒకటి వ్యవసాయం, రెండోది వీలైనంత సాయం. ఇవి రెండు ఉన్న వ్యక్తి ఆ కుటుంబాలు. నా కొడుకు ఎన్టీ రామారావు గారి కూతురుని చేసుకున్నాడు, మనం కూడా ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగాలన్న వ్యక్తిత్వం కాదు వాళ్ళది. ఎన్టీ రామారావు గారి సినిమాలు వెనక్కి కనపడతామన్న వ్యక్తిత్వం కాదు వాళ్ళది. హైదరాబాద్కు వచ్చేసి ఆడ ఏడా తిరిగేసి సోదరు వ్యక్తిత్వం కాదు. నా కొడుకుని మేము కష్టపడి పెంచాం, నా కొడుకు కష్టపడ్డాడు, ఒక రాజకీయ నాయకుడు అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక ఎన్టీ రామారావు గారు లాంటి గారాల పట్టి భువనేశ్వర్ గారిని కూడా పెళ్లి చేసుకోవడం జరిగారు. ఏదైనా వాళ్ళు వాళ్ళ కుటుంబంలో వ్యవసాయం చేస్తూ వీలైనంత సాయం చేస్తూ తన కొడుకు యొక్క ప్రగతిని, అభివృద్ధిని, పురోగతిని కోరుకున్నారు తప్ప నా కొడుకు పోయి నేను కూడా వస్తా, నా కూడా అంత లేదు. వాళ్ళు వాళ్ళ తండ్రులు గౌరవంగా పెంచారు, వాళ్ళు వాళ్ళ తండ్రుల్ని గౌరవంగా పెంచారు. వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలే గౌరవంతో కూడుకునే నారావారిపల్లిలో. ఒకటే గుర్తుపెట్టుకో, జీవితంలో గోడకేసి బంతి కొడితే గోడ రాదు, బంతే తిరిగి వస్తుంది. నువ్వు ఏదైతే గోడకేసి కొట్టావో అదే నీకు తిరిగి వస్తుంది. ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నావు, ఈరోజు నీ తండ్రి ఫోటోని డిజిటల్ మీడియాలో సాక్షిలో తీసేసావు. యూట్యూబ్లో వచ్చే సాక్షికి సంబంధించినటువంటి దాంట్లో సాక్షిలో ఆయన చక్కటి చిరునవ్వుని తీసేసావు, పేపర్లో తీసేసావు. అంటే నువ్వు తండ్రికి విలువ ఇవ్వలే, తల్లికి విలువ ఇవ్వలే, సొంత చెల్లికి విలువ ఇవ్వలే. నువ్వు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని అంత స్థాయి కాదు. ఇప్పటికే గ్యారా వచ్చి గ్యారేజ్కి వెళ్ళావు. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఎప్పటికైనా గ్యారా వచ్చి గ్యారేజ్కి వెళ్ళిన నీ బండిని, పదకొండు వచ్చి నీ బండిని జాగ్రత్తగా రిపేర్లు చేయించుకో. భవిష్యత్తులో ఏమన్నా చూద్దాం, గెలవడం అంటూ ఉండదు, చూద్దాం. Thank you so much.